Hi everyone, welcome back to Paruveera Lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే హైదరాబాద్లోనే అతిపెద్ద హోల్సేల్ మార్కెట్స్ గురించి అయితే వీడియో ఉంటుంది. హోల్సేల్ మార్కెట్ అంటే మొజంజాహి మార్కెట్, బేగం బజార్, మదీనా, బడిచోడి వీటి గురించి అయితే వీడియో ఉంటుంది. నాలుగు మార్కెట్లో సామాన్లన్నీ, వస్తువులన్నీ హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి. వీడియో అయితే చాలా బాగుంటుంది, యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి ప్లీజ్. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ముందుగా మొజంజాహి మార్కెట్ గురించి అయితే చూద్దాము. ఇది కనిపిస్తుంది కదా, ఇది ఒకప్పుడు పెద్ద మార్కెట్ అన్నట్టు, ఫ్రూట్ మార్కెట్, ఫ్రూట్స్ అలాగే పూల మార్కెట్ అన్నట్టు ఇప్పుడు ఇలా ఉంది. ఒకప్పుడు అయితే మొత్తం ఈ మార్కెట్లో పువ్వులు అలాగే పండ్లు ఉండేవంట. ఇప్పుడు మొత్తం కిరాణా షాప్కి సంబంధించిన ఐటమ్స్ అయితే అన్నీ ఉంటాయి. వెజిటేబుల్స్, అలాగే కిరాణా షాప్లో దొరికే సోప్స్, షాంపూస్, మిల్క్ ప్యాకెట్, అలాగే టీ కప్స్, ఎవ్రీ వస్తువులు ఇక్కడ హోల్సేల్కే దొరుకుతున్నాయి. మేము మార్నింగే వెళ్ళాము కాబట్టి షాప్స్ అయితే అంత ఓపెన్ చేసి లేవు, కొన్ని మాత్రమే ఓపెన్ చేసి ఉన్నాయి. మొజంజాహి మార్కెట్ని చూడడానికి ఒకసారైనా కంపల్సరీ రావాలి. ఇక్కడ అన్ని ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఇవన్నీ పర్ఫ్యూమ్ బాటిల్స్. ఇక్కడ పర్ఫ్యూమ్స్ అయితే చాలా బాగున్నాయి. అన్ని రకాల పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి ఈ షాప్లో. పర్ఫ్యూమ్స్తో పాటు సాంబ్రాణితో పాటు అగరబత్తులు అన్నీ ఉన్నాయి ఈ షాప్లో. అదేవిధంగా మంచి క్వాలిటీలోనే ఉంది. ఈ చిన్న బాటిల్ ఉన్నాయి కదా, ఆ బాటిల్ అది వచ్చేసి 6 ml bottle. దానికి వచ్చేసి కాస్ట్ 100 రూపీస్ అంట. చూడండి, మేము కూడా కొన్ని పర్ఫ్యూమ్ బాటిల్స్ అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి సాంబ్రాణి. సాంబ్రాణితో పాటు మనం ఇంట్లో ధూపం పెడతాం కదా, అవి సాంబ్రాణి ధూపము. ఆ ధూపం పెట్టడానికి కూడా ఇక్కడ సాంబ్రాణి ధూపాలు కూడా ఉన్నాయి. అన్ని రకాల పర్ఫ్యూమ్స్ ఉన్నాయి. అలాగే అగరబత్తులు, సాంబ్రాణి ఇవన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అది కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉంది. మేము మొజంజాహి మార్కెట్ చూసుకొని అక్కడ నుండి అయితే బయలుదేరాము. ఇవన్నీ మొజంజాహి మార్కెట్ పక్కనే అన్నీ ఉంటాయి. ఇవి కూడా మొజంజాహి మార్కెట్ కిందకే వస్తాయి. ఇక్కడ పువ్వులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. పువ్వులు కూడా హోల్సేల్ కాస్ట్కే ఉన్నాయి. కేజీ వచ్చేసి 50 రూపీస్, 60 రూపీస్ అంటున్నారు బంతి పూల. అలాగే ఫ్రూట్స్ కూడా హోల్సేల్ కాస్ట్కే ఉన్నాయి. మొజంజాహి మార్కెట్ చుట్టుపక్కల కూడా ఫ్రూట్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసి లీచీ, అలాగే ఇవి బ్లూ బెర్రీస్, అలాగే grapes, bananas, papaya, watermelon, apples, అలాగే ఆరెంజెస్, బత్తాయిలు, పైనాపిల్, సపోటాస్, బ్లూబెర్రీస్, బ్లాక్బెర్రీ, అలాగే అన్ని రకాల ఫ్రూట్స్ అయితే ఇక్కడ హోల్సేల్ కాస్ట్కే దొరుకుతుంది. ఇక్కడ ఈ మొజంజాహి మార్కెట్ చూడడానికైనా ఒకసారైనా రావాలి. అలాగే ఫ్రూట్స్ కావాలి అనుకునే వాళ్ళు, ఎక్కువ మొత్తంలో షాప్ పెట్టాలి, అలాగే బయట అమ్మాలి అనుకునే వాళ్ళు మొజంజాహి మార్కెట్కి వచ్చి ఇలాగ ఫ్రూట్స్ అయితే తీసుకోవచ్చు. మంచి క్వాలిటీలో ఉన్న ఫ్రూట్సే ఉన్నాయి. ఫ్రూట్స్తో పాటు ఇక్కడ పువ్వులు కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. రోజ్ ఫ్లవర్స్, మల్లెపూలు, అలాగే బంతి పూలు అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఈ షాప్లో ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయి. అలాగే చాలా బాగా డెకరేషన్ చేశారు కదా. ఆరెంజెస్ కూడా మంచి కాస్ట్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ వచ్చేసి 800 అంటున్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్న పువ్వులు అలాగే పండ్లు ఉన్నాయి కదా, ఇవన్నీ మొజంజాహి మార్కెట్ బయట సైడ్ అన్నట్టు రోడ్డుకి ఇలాగా అన్నీ ఉన్నాయి. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇక్కడ తీసుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి ఇక్కడ నుండి ఎక్కువ మొత్తంలో తీసుకోవచ్చు. అలాగే మొజంజాహి మార్కెట్ అక్కడ సర్కిల్లోనే కరాచీ బేకరీ కూడా ఉంటుంది. కరాచీ బేకరీ చాలా ఫేమస్ కదా. అక్కడ నుండి మనము బేగం బజార్కి కూడా వెళ్ళొచ్చు. బేగం బజార్, మదీనా, అలాగే బడిచోడి, కోటి ఇవన్నీ అక్కడ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. మనం ఒక్క దగ్గరికి వచ్చామనుకోండి, ఇవన్నీ 4 మార్కెట్లు అయితే మనము కవర్ చేసుకొని వెళ్ళొచ్చు. 4 విధాలుగా షాపింగ్ చేసుకోవచ్చు. ఈ మొజంజాహి మార్కెట్లో పువ్వులు అలాగే పండ్లు అయితే ఫేమస్ చాలా. అక్కడ చూసుకొని మేము మదీనాకైతే వచ్చాము. ఇది వచ్చేసి మదీనా. మదీనాలో కూడా ఇప్పుడు బట్టలకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి. బట్టలు అలాగే చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకి, జెంట్స్కి, లేడీస్కి, గర్ల్స్కి. అలాగే మదీనాలో బట్టలన్నీ హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి. అలాగే రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయి. మనం ఇక్కడ ఏ ఐటెం తీసుకున్నా, ఏ వస్తువు తీసుకున్నా చూసి తీసుకోవాలి. అదేవిధంగా బార్గెన్ చేసి తీసుకోవాలి. ఇక్కడ మేము చూపిస్తున్నాను కదా శారీస్, ఇవి వచ్చేసి light weight daily wear saris. Saris కూడా చాలా బాగున్నాయి. హోల్సేల్ కాస్ట్కే దొరుకుతున్నాయి. అలాగే ఎక్కువ మొత్తంలో తీసుకుంటే కాస్ట్ అయితే తక్కువ అవుతాయి అన్నారు. అదేవిధంగా శారీస్ అయితే చాలా బాగుంటాయి. అన్ని విధాల శారీస్ ఉంటాయి. డైలీ వేర్ శారీస్, అలాగే ఇవి వచ్చేసి కాటన్ శారీస్. చూడండి, ఇక్కడ కాటన్ శారీస్ కూడా చాలా బాగున్నాయి. కాటన్ శారీస్లో కూడా చాలా రకాలుగా ఉన్నాయి. నార్మల్ కాటన్ శారీస్, అలాగే మనం కొంచెం పార్టీవేర్ శారీస్, అలాగే లైట్ వెయిట్ కాటన్ శారీస్ కూడా ఉన్నాయి. అన్ని రకాల కాటన్ శారీస్ ఉన్నాయి. అలాగే పట్టు శారీస్, లెహెంగాలు, హాఫ్ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఏది తీసుకున్నా కొంచెం మనం కొన్ని ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఏదైనా హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి. షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళు, అలాగే ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఇక్కడ మదీనాకు వచ్చి షాపింగ్ చేసుకుంటే మంచి రీజనబుల్ కాస్ట్లో అలాగే క్వాలిటీ ఉన్నాయి చూసి మనం తీసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ ఇక్కడ శారీస్, అలాగే హాఫ్ శారీస్, లెహెంగాలు కూడా ఉన్నాయి.
అలాగే బ్యాంగిల్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి మదీనాలో. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎల్లో కలర్ హాఫ్ శారీస్ లెహెంగాలు. ఇవి వచ్చేసి హల్దీ ఫంక్షన్కి ఎక్కువగా yellow colour dresses, saris, half saris వేసుకుంటారు కదా హల్దీ ఫంక్షన్స్కి, అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనం హల్దీ ఫంక్షన్కి ఎక్కువ ఐటమ్స్ తీసుకుంటే తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. ఎల్లో కలర్ శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, డ్రెస్ మెటీరియల్స్ అయినా. అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకు ఏ క్వాలిటీలో కావాలంటే ఆ క్వాలిటీలో ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్టల షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళు, అలాగే ఫ్యాబ్రిక్ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇక్కడ వచ్చి మనం ఫ్యాబ్రిక్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎల్లో కలర్ జెంట్స్ వేర్ కూడా ఉన్నాయి. హల్దీ ఫంక్షన్కి తీసుకోవచ్చు. ఇక్కడ హల్దీ ఫంక్షన్స్కి తీసుకోవాలి అనుకునే వాళ్ళు హోల్సేల్ కాస్ట్లో తీసుకుంటే మనకు శారీస్ అయినా ఏదైనా ఎక్కువ మొత్తంలో తీసుకుంటే హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి. హల్దీ ఫంక్షన్కి సంబంధించిన శారీస్ అయినా టాప్స్ అయినా అవి 150 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. అలాగే ఇక్కడ బ్యాంగిల్స్, బ్యాగ్స్, అలాగే 1 గ్రామ్ గోల్డ్ ఇలాగా జ్యువెలరీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఈ జ్యువెలరీస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మేము కొన్ని జ్యువెలరీస్ కూడా చూసాము, మాకు బాగా నచ్చాయి ఇవి. అలాగే ఇక్కడ చున్నీ, హాఫ్ శారీ చున్నీలు, అలాగే డ్రెస్ మీద వేసుకునే లాంగ్ డ్రెస్సెస్కి వేసుకునే చున్నీలు కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా రీజనబుల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇక్కడ చూడండి రెడీమేడ్ బ్లౌజెస్. ఈ బ్లౌజెస్ అయితే 350 రూపీస్ నుండి స్టార్ట్ అవుతున్నాయి. బ్లౌజెస్ అయితే చాలా బాగున్నాయి. మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజు బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అలాగే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. చూడండి, ఇవన్నీ మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్ ఇవి. మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే 500 నుండి స్టార్ట్ అవుతున్నాయి. మనం బయట మగ్గం వర్క్ చేపిస్తే బ్లౌజ్ పీస్కి 150 నుండి 200 అలా కాస్ట్ అయితే పడుతుంది. ఇక్కడ మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ పీసే 500 నుండి స్టార్ట్ అవుతుంది. వర్క్ను బట్టి కాస్ట్ ఉంది. చాలా తక్కువ కాస్ట్లోనే మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ నాకైతే బాగా నచ్చాయి. అలాగే నార్మల్ వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్ కూడా దొరుకుతున్నాయి. అలాగే హెయిర్ బ్యాండ్, అలాగే హెయిర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చూడండి, ఈ వర్క్ కూడా చాలా సింపుల్గా చాలా బాగుంది. ఇది వచ్చేసి 500 అని అన్నారు. అది కూడా చాలా బాగుంది. అలాగే ఇక్కడ చెప్పుల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా హోల్సేల్ కాస్ట్కే దొరుకుతున్నాయి. ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ చేసిన బ్లౌజెస్, అలాగే ఇవి రెడీమేడ్ బ్లౌజెస్. రెడీమేడ్ బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కూడా ఉన్నాయి రెడీమేడ్ బ్లౌజెస్. అలాగే మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్, అలాగే కంప్యూటర్ వర్క్ చేసిన బ్లౌజ్ పీసెస్ అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. మనం శారీ తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ బ్లౌజ్ పీసెస్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే ఈ బ్లౌజ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి 500 అంట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనము రెడీమేడ్ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకోవచ్చు. అది కూడా హోల్సేల్ కాస్ట్లో, తక్కువ కాస్ట్లో తీసుకోవచ్చు. అలాగే ఇవి గ్లాసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా హోల్సేల్ కాస్ట్లోనే ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ బ్యాగ్స్ ఉంటాయి కదా, లగేజ్ బ్యాగులు, అలాగే హ్యాండ్ బ్యాగులు, కిడ్స్ బ్యాగులు, అలాగే గర్ల్స్ బ్యాగ్స్, అలాగే కాలేజ్ బ్యాగ్స్, ఇవన్నీ హోల్సేల్ కాస్ట్కే ఉన్నాయి. ఇక్కడ క్యాప్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. మేము మదీనాలో ఇవన్నీ చూసుకొని మదీనా నుండి మళ్ళీ బేగం బజార్కి అయితే వెళ్ళాము. ఇలాగా బేగం బజార్కి అయితే వెళ్తున్నాము. బేగం బజార్కి వెళ్తా అంటే రోడ్ సైడ్ అన్నీ ఇలాగా ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇలాగా ఉన్నాయి. చాలా తక్కువ కాస్ట్లో, హోల్సేల్ కాస్ట్లోనే ఉన్నాయి ఇవి కూడా. బేగం బజార్లో కూడా అన్ని హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ అన్ని గిన్నెలు, అలాగే గ్యాస్ స్టవ్లు, ఇవన్నీ హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి ఇక్కడ. ఏదైనా మ్యారేజెస్ అయినా షాప్స్ అలా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి హోల్సేల్ కాస్ట్కే తీసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్లోనే పడతాయి. ఎక్కువ మొత్తంలో తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఈ బేగం బజార్కి వచ్చి ఇవన్నీ కిచెన్ ఐటమ్స్ తీసుకోవచ్చు. చూడండి, చిన్న గ్యాస్ స్టవ్, అలాగే పెద్దవి, అలాగే ఏ మోడల్లో కావాలంటే ఆ మోడల్లో ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. బేగం బజార్లో కిచెన్ ఐటమ్స్తో పాటు చిరుధాన్యాలు, అలాగే పప్పు ధాన్యాలు ఉంటాయి కదా, అలాగే అల్లం వెల్లుల్లి, ఇవన్నీ హోల్సేల్ కాస్ట్కి తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి. షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళు ఇక్కడ నుండే హోల్సేల్ కాస్ట్లోనే తీసుకొని వెళ్తారు బయట షాప్ పెట్టడానికి, అలాగే బయట అమ్ముకోవడానికి. ఇక్కడ చూడండి, ఇక్కడన్ని పప్పు దినుసులు, అలాగే మసాలా దినుసులు హోల్సేల్ కాస్ట్కే ఉన్నాయి. అలాగే మంచి క్వాలిటీలోనే ఉన్నాయి. మనం ఏది తీసుకున్నా చూసి తీసుకోవాలి, అలాగే బార్గెన్ చేసి తీసుకోవాలి. ఇక్కడ బేగం బజార్ మార్కెట్లో అన్ని రకాలుగా ఉన్నాయి. చింతపండు, అల్లం వెల్లుల్లి, అలాగే పప్పు దినుసులు, డ్రై ఫ్రూట్స్, ఇవన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో తీసుకుంటే మాత్రం చాలా తక్కువ అంటే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. అలాగే ఇక్కడ ఎండుమిర్చి, అలాగే పసుపు, దంచిన పసుపు, అలాగే మొత్తంగా కావాలన్నా పసుపు కొమ్ములు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. అలాగే ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చి కూడా అవైలబుల్గా ఉన్నాయి. పొడి కావాలంటే, కారం పొడి కావాలంటే అది కూడా అవైలబుల్గా ఉన్నాయి. బేగం బజార్లో ఏ తీసుకున్నా హోల్సేల్ కాస్ట్కే అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఎక్కువ మొత్తంలో తీసుకుంటే హోల్సేల్ కాస్ట్కి తక్కువ కాస్ట్లోనే దొరుకుతాయి ఏది తీసుకున్నా. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. బాదం పప్పులు, జీడిపప్పులు, అంజూరు, అలాగే ఖర్జూరాలు, అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా హోల్సేల్ కాస్ట్కే దొరుకుతాయి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఎక్కువ మొత్తంలో తీసుకుంటే తక్కువ కాస్ట్లో దొరుకుతాయి. అలాగే ఇక్కడ బేగం బజార్లోనే ఉస్మాన్ గంజ్లో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ అల్ఫా టీ అని ఒక షాప్ ఉంది. ఇది ఇక్కడ ఫేమస్ అంట. అలాగే ఏరియా వచ్చి ఉస్మాన్ గంజ్, బేగం బజార్ పక్కనే ఉస్మాన్ గంజ్ ఉంటుంది. మేము బేగం బజార్లో అంతా చూసుకొని అక్కడ నుండి మొజంజాహి మార్కెట్ సర్కిల్కి అయితే వచ్చాము. అక్కడ నుండి కోటికి వెళ్ళాము. కోటిలో కొన్ని వస్తువులు కూడా చూసాము. ఇలాగా నడుచుకుంటూ వస్తా అంటే సైడ్స్కి అన్ని షాప్స్లో అలాగే బట్టల్స్ అన్నీ అమ్ముతూ ఉంటారు కదా, వాటిని కూడా చూసుకుంటూ వచ్చాము. కోటిలో ఇక్కడ బుక్స్లు ఎక్కువ ఫేమస్ ఉంటాయి కదా, అన్ని రకాల బుక్స్లు ఇక్కడ కోటిలో అయితే దొరుకుతాయి. అలాగే కోటిలో గోకుల్ చాట్ ఫేమస్ కదా. నేనైతే ఈ గోకుల్ చాట్లో ఎప్పుడు తినలేదు. ఈసారి మేము గోకుల్ చాట్లో స్నాక్స్ తిందామని గోకుల్ చాట్కి వెళ్ళాము. అది కూడా చాట్ రగడ ఉంటుంది కదా, అది ఆర్డర్ ఇచ్చాము. అది ఆర్డర్ చేసుకొని గోకుల్ చాట్లో ఈ స్నాక్స్ తినేసి మేము అక్కడ నుండి మళ్ళీ స్నాక్స్ తినేసి ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాము. ఇలాగా కుల్ఫీ తీసుకున్నాము. ఇక్కడ కుల్ఫీ కూడా చాలా ఫేమస్, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా కోటికి వెళ్తే గోకుల్ చాట్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఒకసారైనా టేస్ట్ చేయాలి కదా. అక్కడ నుండి నేను బడిచోడికి అయితే వచ్చాను. కోటి అండ్ బడిచోడి పక్క పక్కనే ఉంటాయి. కోటికి బడిచోడికి మధ్యలో రోడ్డు ఉంటుంది. కోటి అండ్ బడిచోడిలో షాపింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయాలి, చూసి చేయాలి. అలాగే బార్గెన్ చేసి షాపింగ్ చేసుకోవాలి. బడిచోడిలో కూడా అన్ని వస్తువులు అవైలబుల్గా ఉంటాయి. గర్ల్స్ వేరు, ఉమెన్స్ వేరు, జెంట్స్ వేరు, కిడ్స్ వేరు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మేమైతే ఇవాళ ఈ 4 ప్లేసెస్ కవర్ చేశాము. ఈ 4 ప్లేసెస్లో కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే కంపల్సరీ తీసుకొని వస్తున్నాము. ఎవరైనా ఇలాగా వెళ్తే కంపల్సరీ కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని ఇంటికి వెళ్తారు. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.